హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. Friends, మన ఛానల్ వచ్చేసి HAMSINI CARS KARIMNAGAR. మన ఇన్స్టాలో ఉంటుంది, యూట్యూబ్లో ఉంటుందండి. ఈ రోజు వచ్చేసి సెప్టెంబర్ 21 డేట్ నాడు వీడియో చేస్తున్నాను. సాటర్డే అండి. ఈ రోజు వచ్చేసి మేము ఒక మూడు వెహికల్స్ ఢిల్లీ నుంచి బయలుదేరాము. గుర్గావ్లో ఉన్నాం ప్రజెంట్ వచ్చేసి. ఈ వెహికల్స్ వచ్చేసి బ్రీజా ఉన్నాయండి. బ్రీజా, ఎర్టిగా, ఎకోస్పోర్ట్, అన్ని డీజిల్ వేరియంటే. మీకు టోటల్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది, ఎక్సలెంట్ కండిషన్ ఉంటుంది. ఈ బ్రీజా వచ్చేసి ZDI plus, top end variant, dual tone. ఇది వచ్చేసి మీకు ఇన్సూరెన్స్ ఉంది, అన్ని రెడీ టు డ్రైవ్ ఉంది. మీకు టోటల్ సర్వీస్ చేసుకొని వస్తున్నాము, ఆయిల్ చేంజ్ కూడా చేయించుకొని వస్తున్నాము అండి. ఎక్సలెంట్ కండిషన్ ఉంది. 72,000 కిలోమీటర్లు తిరిగింది. మీకు సిల్ టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, అన్ని ఉన్నాయి, టూ కీస్ కూడా ఉన్నాయండి. ఈ వెహికల్ వచ్చి, సెకండ్ వెహికల్ వచ్చేసి ఎర్టిగా అండి. ఈ వెహికల్ 2015, 58,000 కిలోమీటర్లు తిరిగింది. టోటల్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. పీడిఎఫ్ కూడా పంపిస్తాను ఏ వెహికల్ అయినా మీకు కావాలనుకుంటే. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్ ఉంది. మీకు రెడీ టు డ్రైవ్. 58,000 కిలోమీటర్లు తిరిగింది. టోటల్ షోరూమ్ ట్రాకే ఉంది. మీకు అన్ని ఇక దీన్ని కూడా ఆయిల్ చేంజ్ చేసి మొత్తం సర్వీసింగ్ చేసే ఉంచినామండి. టోటల్ అయిపోయింది మీకు. 2015 మోడల్ VDI diesel variant అండి. అది వచ్చేసి Ford EcoSport titanium, optional కాదు, కీ స్టార్ట్ ఇది. వెహికల్ వచ్చేసి మీకు ఎక్సలెంట్ కండిషన్ ఉంది. 2015 మోడల్, 92,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. టోటల్ మీకు ఇంటీరియర్ అవుట్లుక్ టోటల్ చూపిస్తాను. మీకు ఇది ఇంటిమేషన్ పర్పస్గా వీడియో చూస్తున్నానండి, ఎందుకంటే వితౌట్ వాషింగ్ తోటి ఉన్నాయి, చూసుకోవచ్చు. అంతే, ZDI plus అండి, చూసుకో. ఇది వచ్చేసి వెహికల్ వచ్చేసి అడ్వకేట్ వెహికల్ అండి, చూసుకోవచ్చు. మీకు డిస్ట్రిక్ట్ బార్ అసోసియేషన్ రేవారి. మళ్ళీ నెంబర్ కూడా మీకు 36 ఉంది అండి, 9 వస్తుంది, 60669 వస్తుంది. ఈ నెంబర్ వెళ్ళిపోద్ది, మనకు అవసరం లేదు, చెప్తున్నాను కామన్గా. మీకు సిల్ టైర్లు ఉన్నాయి, అన్ని ఎంఆర్ఎఫ్ టైర్సే, సిల్ టైర్ చూసుకోవచ్చు. Fully loaded vehicle, ready to drive, direct diesel పోసుకొని నడుపుకునే, వేరే వర్క్ ఉండదు మీకు. 72,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. Top end variant, inbuilt screen, మీకు క్రూజ్ కంట్రోల్స్ ఇవన్నీ వస్తాయి, చూసుకోవచ్చు. Air bags, 2 air bags అంటే ఎక్సలెంట్ కండిషన్ ఉంటుంది. వెహికల్ వచ్చేసి మీకు 3D matting ఉంది వెహికల్కి వచ్చేసి. అన్ని సిల్ టైర్లు ఉన్నాయండి. MRF tyres, all seal tyres. Only intimation పర్పస్గా వీడియో చేస్తున్నాను. కీలెస్ ఎంట్రీ వెహికల్ వచ్చేసి. వెహికల్ బాగుంది, రెడీ టు డ్రైవ్. ఇది అడ్వకేట్ వెహికల్, ఇది వచ్చేసి డాక్టర్ వెహికల్ అండి. కేవలం 58,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. HR 26 2740. మీకు ట్రాక్ కూడా పంపిస్తాను, మీరు చెక్ చేసుకోండి. మేము పంపింది మీకు ఏ డౌట్ ఉన్నా షోరూంలో చెక్ చేసుకోండి. కావాలంటే పీడిఎఫ్ పంపిస్తాం డైరెక్ట్, నమ్మకపోతే. తెలిసిన వాళ్ళు పీడిఎఫ్ పంపిస్తే సరిపోద్ది వాళ్ళకి. 58,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది టోటల్ ట్రాక్.
ఇవి కూడా సిల్ టైర్స్ అండి మీకు, ఎంఆర్ఎఫ్ టైర్స్. ఎందుకంటే వాయిస్ కరెక్ట్ వినకపోవచ్చు. మేము టోల్ గేట్ దగ్గర ఉండి వీడియో చేస్తున్నాం ఇది. ఇది కార్బన్ గ్రే కలర్ అండి, బ్లాక్ కలర్ కాదు. అన్ని సిల్ టైర్లే, ఎంఆర్ఎఫ్ టైర్స్. ఈ వెహికల్ వచ్చేసి మీకు 2015 Ford EcoSport titanium, key start, మీకు సిల్వర్ కలర్ వెహికల్, 92,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఆల్ ఒరిజినల్ ఉంటుంది, ఏది కూడా ఏ పార్ట్ కూడా రీప్లేస్ కాలేదు ఏ వెహికల్ కూడా. ఒకటి చెప్పి ఒకటి చెప్పకపోవచ్చు, మర్చిపోవచ్చు. Fully loaded vehicle. మీకు స్టెప్ని వచ్చేసి సిల్ టైర్ ఉంది, మీకు డెఫాగర్ ఉంటుంది. Top end, fully top end vehicle ఇది. ఓన్లీ పుష్ స్టార్ట్ ఉంటుంది, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటుంది వెహికల్కి వచ్చేసి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేయొచ్చు. ఇప్పుడు ఈ రోజు అయితే 21st date నాడు అయితే కాల్ చేయకండి, డ్రైవింగ్లో ఉంటాము. మీకు వాట్సాప్ మెసేజ్ చేయండి, సరిపోద్ది. బా ఈరోజు వచ్చేసి సెప్టెంబర్ 21st date నాడు మీకు వీడియో చేస్తున్నాము. సాటర్డే ఈ రోజు వచ్చేసి. వెహికల్ ఇది top end variant ZDI plus, 2017 model, insurance ఉంది, అన్ని ఉన్నాయండి, సిల్ టైర్లు ఉన్నాయి, ready to drive, fully loaded vehicle, oil change చేసి కూడా ఉంది. మీకు ఏది అవసరం లేదు, టూ కీస్ ఉన్నాయి. వెహికల్ కాస్ట్ వచ్చేసి మీకు కరీంనగర్లో ఎన్ఓసి తోటి ఇచ్చేస్తాము 6,50,000 అండి. లైఫ్ ట్యాక్స్ కట్టుకొని రిజిస్ట్రేషన్ చేసుకోవాలి మీరు. వెహికల్ వచ్చేసి 6,50,000. ఈ ఎర్టిగా వచ్చేసి మీకు 2015 మోడల్ వీడిఐ, 58,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. అన్ని సిల్ టైర్లే ఉన్నాయి, జెన్యున్ ఉంది. టోటల్ ఏది కూడా మీకు యాక్సిడెంటల్ లేదు, అన్ని నాన్ యాక్సిడెంటల్ వెహికల్స్, ఏ వెహికల్స్ అయినా. ఇది మీకు 5,20,000కు కరీంనగర్లో ఎన్ఓసి తోటి ఇస్తామండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు కాల్ చేసి రావండి. రీడింగ్ అయితే ఒరిజినల్ అండి, అన్నిటి ఒరిజినలే, ఏది కూడా మీకు ఫేక్ ఉండదు. మీకు పీడిఎఫ్ కూడా పంపిస్తాను కావాలనుకుంటే. ఈ వెహికల్ వచ్చేసి ఇది ఆల్రెడీ ఇది చెప్పాను కదా, 520కి మీకు ఎన్ఓసి తోటి కరీంనగర్ ఇచ్చేస్తాము. లైఫ్ ట్యాక్స్ కట్టుకొని రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. లైఫ్ ట్యాక్స్ వచ్చేసి ఒక 80,000 వరకు వస్తుంది ఎర్టిగాకి వచ్చేసి. ఈ వెహికల్ వచ్చేసి మీకు 2015 మోడల్ టైటానియం, ఓన్లీ టైటానియం అండి. కీ స్టార్ట్, ఆప్షనల్ ఏమో మీకు పుష్ స్టార్ట్ వస్తుంది.
దీని కాస్ట్ వచ్చేసి మీకు 92,000 కిలోమీటర్లు తిరిగింది. కాస్ట్ వచ్చేసి మీకు 3,85,000కు వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు కాల్ చేసి రావచ్చు. కరీంనగర్లో 3,85,000కు మీకు ఎన్ఓసి తోటి ఇచ్చేస్తాను. వెహికల్ ఫుల్లీ లోడెడ్ వెహికల్స్ అండి. మీకు అన్ని టోటల్ ఏది కూడా మీకు అన్ని ఇది ఆయిల్ చేంజ్ చేసే ఉంది, ఇది ఆయిల్ చేంజ్ చేసే ఉంది, ఇది కూడా ఆయిల్ చేంజ్ చేసే ఉందండి. మేము చేసింది కాదు, ఆల్రెడీ సర్వీస్ వాళ్ళు చేసి పెట్టారు. మేము ఏది కూడా చేయలేదు. మీకు అది కూడా చూపిస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వారు మాకు కాల్ చేసి, మాకు ఒకవేళ ఈ సెప్టెంబర్ 21 నాడు వీడియో చూసిన వాళ్ళు మాత్రం కాల్ చేయకండి, వాట్సాప్లో మాకు మెసేజ్ చేయండి. ఎందుకంటే ఆన్ రోడ్ వస్తున్నాం కాబట్టి మాకు డిస్టర్బెన్స్ ఉంటుంది, కాల్స్ లిఫ్ట్ చేయము, మళ్ళీ మీరు బాధపడతారు. మెసేజ్ చేయండి, మాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే సరిపోద్ది. వెహికల్ డీటెయిల్స్ ఇవి. ఇంట్రెస్ట్ ఉన్న వారు మాత్రం, తీసుకోవాలనుకున్న వారు మాత్రం మనకు మెసేజ్ పెట్టండి. 21st date నాడైతే 22ndకు మీరు కాల్ చేస్తే సరిపోద్ది ఈవినింగ్ వరకు. Thank you for watching HAMSINI CARS. Please subscribe.